శ్రీకాకుళం జిల్లా అరసవల్లి పుణ్యక్షేత్రంలో భక్తుల రద్దీ పెరిగింది. క్యూ లైన్లు పూర్తిగా నిండిపోయాయి. రద్దీ నేపథ్యంలో క్యూ లైన్లో తోపులాట జరిగింది. దీంతో భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిర్వహణలో యంత్రాంగం విఫలమైందని, గంటల తరబడి క్యూ లైన్లో నిలబడి అవస్థలు పడుతున్నామని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో రథసప్తమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. రథసప్తమి సందర్భంగా కర్నూలులోని ఆలయాలకు భక్తులు పోటెత్తారు. ఉత్తరాయణ కాలం కావడంతో పండగలన్నీ ప్రారంభం కానున్నాయి. పర్వదినాల తర్వాత ప్రతి ఆలయంలో రథోత్సవాలు కన్నుల పండుగగా సాగుతున్నాయి. రథసప్తమి రోజు సూర్య భగవానుని ఆరాధించడం వల్ల ఆయురారోగ్యాలు కలుగుతాయని అంటున్న ఆలయ వేద పండితులు, కార్యనిర్వహణ అధికారితో మా ప్రతినిధి మధుసూదన్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్రాల్లో రథసప్తమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రధానంగా సూర్య దేవాలయం ఆలయంలో పూజలు ప్రత్యేకంగా జరుగుతూ ఉన్నాయి. ఇక అన్ని క్షేత్రాల్లో రథానికి సంబంధించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనం మహానంది క్షేత్రంలో ఉన్నాము. మహానంది క్షేత్రంలో రథసప్తమి వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి వేద పండితులు ఉన్నారు. వారి మాటను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి, రథసప్తమి వేడుకలు ఎలా చేస్తారు? దీనివల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి?
ఓం నమో మహానందీశ్వరాయ. సూర్యుడు మనకి మకర మాసం ప్రారంభమైంది అంటే మకర మాసానికి సంబంధించినటువంటి మనకి తెలుగు ప్రకారంగా చాంద్రమానం ప్రకారంగా మాఘమాసం చెప్తాము. సూర్యుడు ఉత్తరాయణం వైపుకి పయనాన్ని ప్రారంభించేటువంటి రోజు. ఉత్తరాయణం అంటే గనక మనకి సకల దైవ కార్యాలు కానీ శుభకార్యాలు కానీ అన్నీ చేసుకోవడానికి ఉత్తరాయణం 6 మాసాలు కూడా చాలా విశిష్టమైనది. అట్లాగే దేవతలందరూ కూడా దక్షిణాయనంలో నిద్రావస్థలో ఉంటారు, ఉత్తరాయణంలో వారందరూ కూడా తేజోవంతంగా మేల్కొని ఉంటారు అని చెప్పి ఈ సమయంలో మనం చేసేటువంటి దైవ కార్యాలన్నీ కూడా మన ఇంట్లో శుభకార్యాలు కానీ ఇవన్నీ కూడా చాలా విశేషమైనటువంటి ఫలాన్ని ఇస్తాయని చెప్తారు. అందులో ప్రధానంగా మొదటగా వచ్చేటువంటి ఈ యొక్క మాఘశుద్ధ సప్తమి అనేటువంటి రోజున సూర్యుడు మనం ఏదైతే ప్రతిరోజు కూడా సూర్యోదయ సూర్యాస్తమయాలతో మనం ఆ సూర్యుని ప్రత్యక్షంగా వీక్షిస్తామో ఆ యొక్క రథాన్ని అధిరోహణ చేసినటువంటి రోజుగా ఈ రోజుని చెప్పబడుతుంది. సప్తాశ్వ రథమారూఢం ప్రచండం దైత్యపుంగవం అంటారు. అంటే 7 అశ్వములతో కూడినటువంటి రథాన్ని ఆరోహణ చేసి అంటే ఆ రథం పైన ఎక్కి తన యొక్క యాత్రను ప్రారంభించినటువంటి రోజుగా ఈ రోజు చెప్తారు. కాబట్టి ఇది ఒక రకంగా సూర్యుడి యొక్క సాన్నిధ్యం ప్రారంభమయ్యేటువంటి రోజుగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున మనం చేసేటువంటి సూర్యుడికి సంబంధించినటువంటి ఆరాధనల వల్ల మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. ఎందుకంటే ఆరోగ్యం భాస్కరాదిచ్చేదంటాడు. ఆరోగ్యానికి కారకుడు సూర్యుడు. కాబట్టి అటువంటి సూర్యుడికి మనం విశేషమైనటువంటి నమస్కారాదులు కానీ లేదా ఇతర మనకి కొత్తగా పండేటువంటి ధాన్యంతో పొంగలి చేసి స్వామికి ఆ యొక్క మధ్యాహ్న కాలంలో సూర్యుడికి నివేదన చేయడం ఇవన్నీ కూడా చాలా ప్రధానమైనటువంటిది. కాబట్టి ఇవన్నీ కూడా రథసప్తమి రోజు చేస్తే గనక సూర్యుడు తేజోవంతంగా ఉంటాడు. ఆయన యొక్క అనుగ్రహం అనేటువంటిది సర్వులకు లభ్యమవుతుందని ఈ రోజున ఆ యొక్క రథసప్తమి వేడుకలు అనేటువంటిది ఘనంగా చేయడం జరుగుతుంది.
మహానంది క్షేత్రంలో మహాశివరాత్రికి రథోత్సవం నిర్వహిస్తారు. ఇక్కడికి వేలాది మంది భక్తులు వస్తారు. ఇదే అంశానికి సంబంధించి కార్యనిర్వహణాధికారి ఉన్నారు, వారి మాటలు తెలుసు. సార్ చెప్పండి, ఈ రథోత్సవానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు మహాశివరాత్రి సందర్భంగా, ఎలా ఉండిపోతుంది ఈ శివరాత్రి?
ఓం మహానందీశ్వరాయ. శ్రీ మహానందీశ్వర స్వామివారి దేవస్థానందు ఈరోజు రథసప్తమి సందర్భంగా స్వామివారి దివ్య రథోత్సవం బయటికి తీసి రథోత్సవానికి పూజలు చేసి ఈరోజు రథసప్తమి వేడుకలు ప్రారంభించాము. ఈ వేడుకలు ఇప్పుడే ఘనంగా నిర్వహించాము. ఇక్కడ నుంచి ఈ రోజు నుంచి కూడా రథానికి సంబంధించినటువంటి అన్ని పనులు కూడా ప్రారంభించి రేపు రాబోయే మహాశివరాత్రి నాటికి దివ్య రథోత్సవంకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా దేవస్థానం తరపున అన్ని ఏర్పాటు చేసి చేస్తాము.
ప్రత్యేకంగా రథోత్సవానికి ప్రత్యేక పూజలు నిర్వహించి సూర్యభగవాన్ని ఆరాధించారు. వీడియో జర్నలిస్ట్ శివశంకర్తో మధు, rajnews, మహానంది క్షేత్రం నుంచి.